AndariSamacharam news ఛానల్కి స్వాగతం. చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీ అందిస్తామన్నారు. ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని వాగ్దానం చేశారు. కాని ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఆ మాటలన్నీ మరిచిపోయారా చంద్రబాబుగారు? Aadabidda Nidhi పథకాన్ని అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్ముకోవాలంటూ అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు మహిళల మనసును గాయపరిచాయి. ఒక అమ్మాయికి విద్య, భద్రత, భవిష్యత్తు కల్పించాలన్న సంకల్పాన్ని రాష్ట్రం మరిచిపోతుందా? ఓట్ల కోసం మాటలు వెళ్లమ్మి గెలిచాక వెనక్కు తగ్గడం ఇదేనా ప్రజాస్వామ్యం? ఇది పాలన కాదు చంద్రబాబుగారు, ప్రజల విశ్వాసానికి కొబ్బరికాయ కొట్టే చర్య. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మీరు ఆలోచన చేస్తున్నారు. ఇవ్వాలని ఉంది, చెయ్యాలని ఉంది, కానీ చేతుల్లో డబ్బులు లేవు. మన రాష్ట్రానికి వచ్చిన ఆదాయం ఇది కూడా తెలియాలి ప్రజలకి. మన రాష్ట్రానికి వచ్చిన ఆదాయం కేవలం ఉద్యోగస్తులకి జీతాలు, పింఛన్లు ఇవ్వడానికే సాలడం లేదనే విషయం మీరు అందరూ గమనంలో తీసుకోవాలి. ఇన్ని బాధలున్నా అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. ఈ సంవత్సరంలో ఏవైతే సూపర్ 6 ఇచ్చామో అన్ని చేసాం, ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి 1500. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం. అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చెయ్యాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఒక సంవత్సరంలో ఇన్ని బాధలు ఇబ్బందులున్నా ఇన్ని హామీలు అమలు చేస్తే ప్రతి ఓడు దారిని పోయిన దానయ్య వచ్చి చంద్రబాబు వచ్చాడు, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, సంవత్సరం అయ్యింది, ఒక్క పథకము ఇవ్వలేదంటే నేను ఎన్ని మీటింగులు పెట్టి పడుకున్నోడికి లేపగలం, పడుకున్నట్టు నటించినోడికి లేపగలమా? అన్నీ తెలుసు, కానీ పచ్చి అబద్ధాలు, నోరిప్పితే అబద్ధం. ఇన్ని అబద్ధాలు ఆడినటువంటి నాయకుడిని నేను ఎప్పుడు చూడ. చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడంటే తల తీసుకుంటాడు, కానీ హామీ నెరవేర్చే బాధ్యత తీసుకుంటాడు. నేను నమ్మలేదు, ఎంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాం ఆలోచన చేస్తాం. కానీ మొన్ననే లోకేష్ బాబు నాయకత్వంలో ఈ దేశంలో ఒకే రోజు ఒకే సంక్షేమ పథకానికి 8,700 కోట్లు తల్లికి వందనం కింద మీ అకౌంట్ లో డబ్బులు వేసాం.